చూడండి, హిందువులందరూ ఒకసారి ఈ వీడియో చూడండి. ఉం? చర్చిల్లో సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు. అసలుకి ఏం పోయే కాలం వచ్చింది కన్వర్ట్ అవ్వడం దేనికి, చర్చికి వెళ్ళి సంక్రాంతి సంబరాలు చేసుకోవడం దేనికి? గుర్తు పెట్టుకోండి, దీని వలన చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అరే ట్రెడిషన్స్ని కలపకండి రా నాయన, కల్చరల్ డిఫరెన్సెస్ వస్తాయి. మీకు ఆ మాత్రం జ్ఞానం లేకపోతే నేనేం చేయాలి ఇంకా? ఆ? అందరూ బీటెక్లు చదువుకున్న వాళ్ళే ఉన్నారు ఈ జె జెన్జీ జనరేషన్లో, కానీ ఏం ఉపయోగం? కొంచెమైనా ఆలోచించండి రా, కొంచెం హిస్టరీలు చదువుకుంటారా నాయన. కొంచెం మీకు ఏది కావాలని గూగుల్ కొడితే ఈజీగా వచ్చేస్తాయి కదా. కల్చరల్ మిక్సింగ్ చేయకండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, హిందువులు మిమ్మల్ని కన్వర్ట్ చేయడం కోసమే హిందూ టెక్చర్ వేసి, అంటే హిందూ టెక్చర్ పైకంతా కనిపించేదంతా హిందూ టెక్చర్, హిందూ అలవాట్లు, కానీ అక్కడ ఉండేది ఎవరు? చర్చి. చర్చిలో ఎవరు ఉంటారు? నా నోటితో నేను పలకలేను. ఆ? మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ ఏమనుకుంటారంటే అక్కడికి వెళ్ళినా మన కార్యక్రమాలే కదా, మన పూజలే కదా జరిగేది, ఏ దేవుడైతే ఏముందిలే పూజిద్దాం, ఏ దేవుడైతే ఏముందిలే అందరూ ఒకటే కదా అని అనేది కేవలం హిందువులు మాత్రమే.